శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవ పోలీస్ అయినటువంటి బోడెత్తుల మల్లికార్జున రెడ్డి గారు. అలాగే సుబ్రహ్మణ్యం గారు మరియు రామ్ రమేష్ గారు ఇద్దరు కూడా చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సార్.
మానవ జాతి మనుగడలో భాగంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి law and order department police వారు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Okay sir, thank you. బండి sir.
ఎన్నుండే తీసుకో తీసుకో.
బోడెత్తుల మల్లికార్జున రెడ్డి గారు గౌరవ పోలీస్ జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. కొరడ పైకెత్తండి సార్, లాఠీ పట్టుకునే చేతితో కొరడ పట్టుకుంటున్నారు. Okay right, thank you sir. Okay sir. Venkateswara Swamy ఆశీస్సులతో ఓపు శ్రీహరి గారు, జమాల్పల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగు బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి.
ఇట్లా పోయినప్పుడు సెంటర్లో పోయి, నేను ఇట్లా పోయినప్పుడు ఇట్లా అవతల. ఎంత ఎక్కుతున్నావు జుమ్? మూడుగేనా?
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓపు శ్రీహరి గారు, జమాల్పల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి.
కాక
అన్నా.
ఆహా. ఇవి రెండు కూడా వేముల మండలానికి సంబంధించినటువంటి ఎద్దులే. కుడివైపు గడ్డం నాగసుబ్బయ్య గారు రంగూరుపల్లి, ఎడమవైపు బండి వెంకటనాగిరెడ్డి గారు వేల్పుల. టచ్ కావాల లైన్ పూర్తిగా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగు బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి. నాలుగు బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి. పోనైనా రాడ్డంటే ముందర నువ్వు రాడ్డేసి ఈ వారే కూర్చుంటే ఎట్లా? ఆ వారొకరు ఈ వారొకరు కూర్చోండి చెట్టు కింద, వచ్చినప్పుడు రాడ్డు మార్చండి అంతే. లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జి చిన్న పుల్లారెడ్డి గారు బ్రాహ్మణపల్లి వారి జత కన్నా ఓబు శ్రీహరి గారు జమాల్పల్లి వారి జత మూడవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి.
అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని భువనేశ్వర్ గారు పెర్నపాడు వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
నా వెనకలు వేసుకున్నా.
కాకే ఆ కట్టెతో వరుసాకులన్నా రెండు దెబ్బలు వేసుకో. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకొని రెండో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి వచ్చి. తమ్ముడు బాబు మీకేనా చెప్తుంటది, కోర్టులో నీళ్ళు వేయకండి. అటు ఏమనంటే మీ ఇంటికాడ చేసుకోండి బేటాలు, ఏడ కాదు. రానన్న నాలుగో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడు కట్టాలా.
నీళ్ళు నా
గండి రవి గారు మోటుతరపల్లి. గండి రవి, గండి రవి కిరాణా కోట్లగిరా గండి రవి చివరి బహుమతి దాత కిరాణా కోట్లగిరా.
గ్లాస్ తీసుకో, గ్లాస్ తీసుకో. నా దూరం పెట్టుకోరు నన్ను.
కాక మీరు ఎద్దు కొట్టడంలో ఒకరినొకరు కొట్టుకుంటారు.
నా అవతల పెట్టుకోరు నా.
బార్డర్ లైన్
ఆడ తీసుకొని పోరు దాని కిందికి. తాగినా లీడర్ తాగినా ఫీల్ అవుతుంటే తాగి ఇంకో గ్లాసు
రానన్న నాలుగో జత వారు వచ్చి కాడి కట్టాలా? దేవగాని భువనేశ్వర్ గారు పెర్నపాడు.
తాగు, ఇంకో తెలిసి చేసుకో. తాగు, వెళ్ళి చేసుకు తీసుకుందాం. మళ్ళీ నేను రాను, ఇక్కడ రాను. తాత జగ్గి వాళ్ళమ్మా.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆడ జగ్గుంది పో, జగ్గుంది పో. అన్నా ఎస్ఆర్కే
ఐదు నిమిషాల సమయం.
కొన్ని సార్లు
తాగాల నువ్వు ఆడ పట్టుకుంటే ఊరు కాదు ఇల్లు కాదు నాయనా.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. దేవగాని భువనేశ్వర్ గారు కాడి అద్దాల వచ్చి.
సార్.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గ్లాసు, ఇంకోటి గ్లాసు. ఏ ఇంకో గ్లాస్ ఏరా?
యాండా అంటే యాండా అంటే
నాలుగు నిమిషాల సమయం. ప్రాణన నాలుగో జత వారు బయలుదేరి రావాలి. అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని భువనేశ్వర్ గారు పెర్నపాడు వారి జత బయలుదేరి రావాలి. మూడు నిమిషాల సమయం, మూడు నిమిషాలు ఉన్నది. రానన్న నాలుగో జత వారు బయలుదేరి రావాలి. దేవగాని భువనేశ్వర్ గారు పెర్నపాడు వారి జత.
కూర్చుంటా కూర్చోపో. వాడు జూమ్ ఇద్దడం అట్లే పడుతుంది.
నీట్గా దీని మీద నీట్గా రాలేదు.
ఊరికే ఎద్దులు ఒకటి కనపరావాలి, జనాలు కనపరాలి.
దాని మీద రాలే.
సమయం రెండు నిమిషాలు. అన్న నాలుగో జత వారు మీరు ఎద్దులుగా ఉండాలి. అందరు మూడు నిమిషాలు ఉండగానే వచ్చి కాడి కట్టారు. మీరు రాకపోతే చెప్పండి, ఐదో జతను రమ్మంటాం. రానన్న నాలుగో జత వారు ఆలస్యం చేయకండి. దేవగాని భువనేశ్వర్ గారు పెర్నపాడు.
పక్కరా అన్న కొద్దిగా.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. రానన్న నాలుగో జత వారు వచ్చి కారు కట్టండి, లేట్ చేద్దండి, లేదా క్యాన్సిల్ చేసుకోండి చెప్పండి. ఐదో జత పిలుస్తాం. ముప్పై సెకండ్లు,
జనాలు కూడా చుట్టూ పైన ఉన్నారు. ఆడికి పోయి అందట్లా తిని జనాలు ఆ గుడి అంతా కనపడి
ఇరవై, పది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓబు శ్రీహరి గారు, జమాల్పల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం పద్దెనిమిది వందల డెబ్బై ఏడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల యాభై కోట్లు పొడవులో ఏడు రౌండ్లు పూర్తిగా లాగి ఎనిమిదవ రౌండ్లో
పక్కరా భాషనా నా లోకేష్ అన్న పక్కరా పైన దిద్దాం.
ఇంకా రెండు ముందుకు పోతే అవన్నీ కనపడతాయి.